హలో గాయస్, అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. అండ్ మనకి స్పెషల్ ఏంటంటే మన ఛానల్ కూడా పుట్టింది ఈరోజే. లాస్ట్ ఇయర్ ఇదే రోజున మనం మన ఛానల్ని స్టార్ట్ చేసాము. అందులో మనం పెట్టిన ఫస్ట్ లాంగ్ వీడియో ఏంటంటే భీమవరంలో ఉన్నటువంటి కామాక్షిదేవి టెంపుల్. సేమ్ అదే టెంపుల్ని మళ్ళీ ఇదే రోజున మీకు మీ ముందు తీసుకొస్తున్నాను. ఏంటంటే ఆ రోజున మనం ఒక స్పెషల్ డేని క్రియే సెలబ్రేట్ చేసాము. అమ్మవారికి చూడండి పసుపు కుంకాలు రోజున అని చెప్పి ఆ రోజు సెలబ్రేట్ చేసాం. సో కానీ ఈరోజు ఏంటంటే అమ్మవారికి చేసేటటువంటి ప్రతి ప్రతి శుక్రవారం జరిపేటటువంటి పంచహారతులు ఈరోజు అయితే చూపిస్తామన్నమాట. సో ఈ టెంపుల్ అయితే భీమవరంలో సరౌండింగ్స్ ఉండే వాళ్ళకి అందరికీ తెలుసు. ఎందుకంటే కానీ మళ్ళీ ఎందుకంటే అది మనం చాలా సెంటర్లో ఉంటుంది. కానీ తెలియని వాళ్ళ కోసం, ఎవరైనా ఓవర్లుక్లో వెళ్ళిపోయిన వాళ్ళ కోసం చెప్తున్నాను. ఇది మన భీమవరంలో ఓవర్ బ్రిడ్జ్ నుంచి కింద దిగేటప్పుడు మనకు కనిపించేటటువంటి టెంపుల్ అండి. ఇప్పుడు మనం చూపించిందంతా కూడా దారి. తర్వాత ఎంట్రన్స్ లైటింగ్లో కూడా కనిపిస్తుంది కామాక్షి దేవి గురించి వాళ్ళ యొక్క బోర్డు కూడా కనిపిస్తుంది. అలా లోపలికి వెళ్ళిన తర్వాత ఫస్ట్ మనకి వీరబ్రహ్మేంద్ర స్వామి గారి టెంపుల్ కనిపిస్తుందండి. ఫస్ట్ ఇదిగోండి అమ్మ వీరబ్రహ్మేంద్ర స్వామి గారి టెంపుల్ అది. ఈ టెంపుల్ అయితే మాత్రం ఆ పాలరాతి విగ్రహాలు మాత్రం అద్భుతంగా ఉంటాయన్నమాట. నాకు ఎంత బాగా నచ్చుతుందో అసలు. వెళ్ళిన భీమవరం వెళ్ళంటే ఖచ్చితంగా ఈ గుడికి వెళ్తాను, ముందు ఇక్కడ దర్శనం చేసుకుని వెళ్తాను. నాకు చాలా ఆనందంగా అనిపిస్తుంది. తర్వాత ఈ టెంపుల్ని చూసుకున్న తర్వాత నేను అమ్మవారి టెంపుల్లోకి అయితే ఎంటర్ అవుదామన్నమాట. ఈ టెంపుల్ని చూసాక ఈ టెంపుల్ అంతా కూడా న్యూ కన్స్ట్రక్షన్ అండి. ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుంది. ఎప్పుడు కూడా ఈ టెంపుల్ డెవలప్ అవుతూనే ఇంకా ఇంకా డెవలప్ అవుతుంది, ఇంకా అవ్వాలని కూడా కోరుకుంటున్నాము. ఇంకా మా ఛానల్ కనుక మీకు ఈ కంటెంట్స్ అన్నీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తెలిసిన వాళ్ళందరికీ కూడా దీన్ని షేర్ చేయండి. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. మీరు ముందే ఇక్కడ దర్శనం చేసుకుంటే ఆ విషయాన్ని కూడా కామెంట్ చేయండి. మేము వెళ్ళేటప్పుడు ఇక్కడ భజన చేస్తున్నారంటే ఎంత బాగా పాడుతున్నారు నిజంగా. అస్సలు భజన సంఘం వాళ్ళ ఓపికను మెచ్చుకోవాల్సిందే. చాలా బాగా చేస్తున్నారండి భజన మాత్రం. మేమైతే అలా వాళ్ళ ముందు కూర్చొని కంటిన్యూస్గా వింటూనే ఉండిపోయాం. నాకు కొంచెం ఈ యూట్యూబ్ స్ట్రైక్స్ అవి అట్ల మీద భయం వేసి నేను కొన్ని కొన్ని పెట్టలేకపోతున్నాను. కానీ లేదంటే కనుక నాకు అసలు ఇది వాళ్ళ వాయిస్తోనే పెట్టాలని ఉంది. అలా పెట్టవచ్చా లేదా, పెడితే ఏదైనా ప్రాబ్లం అవుతుందా, మీకైనా తెలిస్తే కామెంట్ చేయండి. తప్పకుండా సజెషన్ ఇవ్వండి. నాకు సజెషన్ ఇస్తే ఖచ్చితంగా ఈ వీడియోని మాత్రం షార్ట్స్లో పెడతాను. ఇక్కడ వీళ్ళంతా కూడా పాడిన పాటలన్నీ కూడా అమ్మవారి పాటలు చాలా బాగున్నాయి. మీరు ఆల్రెడీ వీళ్ళ పాటలు కనుక వినుంటే అది కూడా నాకు చెప్పండి. సో ఇక్కడైతే ఫస్ట్ అమ్మవారిని అయితే దర్శించుకున్నాం మేము శుక్రవారం రోజు అనమాట అండి, సాయంత్రం రోజున ఇక్కడ అమ్మవారిని దర్శించుకున్నాం. తర్వాత పంతులు గారిని అడిగి ఆయన పర్మిషన్ తీసుకొని లోపలికి వెళ్ళి మేము అమ్మవారిని వీడియో తీశాను. ఫస్ట్ మేము వెళ్ళిన తర్వాత అయితే అమ్మవారిని దర్శనం చేసుకున్నప్పుడైతే అసలు మనసు ప్రశాంతంగా ఉంటుందండి. కానీ నాకు ఇక్కడ తర్వాత ఇప్పుడు తెలిసిన విషయం ఏంటంటే అమ్మవారు అష్టాదశ శక్తి పీఠాలు వాటి కింద కూడా ఈ అమ్మవారిని గుర్తించారని తెలిసింది. అది ఇంకా ఆనందం అనిపించింది. ప్రశాంతమైన రూపంలో ఉంటారండి అమ్మవారు, చాలా ప్రశాంతమైన రూపంలో ఉంటారు. చూస్తుంటే చాలా ప్లెజెంట్గా అనిపిస్తుంది. అమ్మవారిని చూస్తుంటే మనసుకి ఎంత ప్లెజెంట్గా అనిపిస్తుందో చూడండి. అసలు మనకుండే ప్రాబ్లమ్స్ అన్నీ మర్చిపోతాం, అలా చూస్తూ ఉండిపోతాం అనమాట. అసలు ఇక్కడ నుంచి మీకు పంచహారతులు అనేవి ప్రారంభమవుతాయి. అక్కడ లైట్స్ ఆఫ్ చేసేస్తారండి. లైట్స్ ఆఫ్ చేసేసి ఒక్కొక్క హారతిని ప్రారంభిస్తారు. డిమ్గా ఉందనుకోకండి, ఒక్కొక్క హారతిని అమ్మమ్మ అమ్మవారిని చూడండి ఎంత చక్కగా చూపిస్తారు చూడండి. ఇక్కడ నుంచి మంత్రాలతో మంత్రో పంతులు గారి మంత్రోచ్చారణతో ఒకసారి దీన్ని విందాం.
అరే ఆగురా, హెచ్డిఆర్ లైట్ అరే.
అభయమునొసగే శుభమూర్తి నీవే, అమ్మవు నీవే అఖిల జగాలకు అభయమునొసగే శుభమూర్తి నీవే. వెండి కొండపై వెలసింది నీవే, వెండి కొండపై వెలసింది నీవే, కలవట్లేదు. నెలకొన్న ఇలవేల్పు నీవే. ఆవిడ ఒకటి పాడుతున్నారు, మీరు ఒకటి పాడుతున్నారు, కలవట్లేదు.
మము కన్న తల్లి పరమేశ్వరి, మము కన్న తల్లి పరమేశ్వరి, మము కన్న తల్లి పరమేశ్వరి. కరుణామయిని కంటి పాపలు చల్లగా వెలుగును ముల్లోకాలు. కరుణామయిని కంటి పాపలు చల్లగా వెలుగును ముల్లోకాలు. తల్లి నీ పేరు తలచిన చాలు, తల్లి నీ పేరు తలచిన చాలు, జరిగేను
శతకోటి కళ్యాణాలు కళ్యాణాలు మంగళ గౌరీ
జై భలో కామాక్షి దేవికి జై, భలో కామాక్షి దేవికి జై, భలో కామాక్షి దేవికి.
పుత్రికా జీవలోకేశ్వరి శశి సోదరి విశ్వనిర్మాణ చరిత వేదాంత వందిత జయ మంగళం శ్రీరంగధామేశ్వరి. జీవలోకేశ్వరి శశి సోదరి విశ్వనిర్మాణ చరిత వేదాంత వందిత జయ మంగళం శ్రీరంగధామేశ్వరి. మహాలక్ష్మి శ్రీ విష్ణు హృదయేశ్వరి శ్రీమంత్రపురవాసిని త్రైలోక్య జననీ రమా పాహి మా, త్రైలోక్య జననీ రమా పాహి మా, త్రైలోక్య జననీ రమా పాహి మా. శ్రీ మాతా మహారాజ్ఞికి జై. శ్రీ మాతా మహారాజ్ఞికి జై. శ్రీ మాతా మహారాజ్ఞికి
జై భలో కామాక్షి దేవి.
నీ దయనున్నా తొలగు భయాలు, నీ దయనున్నా కలుగు
జయాలు నీ దయ ఉన్నా తొలగు భయాలు, నీ దయ ఉన్నా కలుగు జయాలు. నిరతము మాకు నీడగా నిలచి, నిరతము మాకు నీడగా నిలచి, జయము నీయవే అమ్మా భవానీ జననీ శివకామిని జయ శుభకారిణి విజయ రూపిణి జననీ శివకామిని.
జై బలో కామాక్షి.
ఇక్కడ అమ్మవారి దర్శనం పూర్తయిన తర్వాత మేము మరో టెంపుల్కి అయితే వెళ్ళాము. ఇది చాలా ఫేమస్ టెంపుల్. అది ఎక్కడికి వెళ్ళాము, ఎలా వెళ్ళాము అనేది నేను నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను. Thanks for watching. Bye bye.